Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సూపర్గా ఉండాలని కోరుకుంటున్నాను. ఇవాళ ఏంటి అనుకుంటున్నారా, రమ్య గారు మన దగ్గర కోచ్గా వచ్చారు, కోచ్ ఆపర్చునిటీ తీసుకున్నారు. ఇవాళ విజయవాడ ఈవెంట్కి కూడా వచ్చారనమాట. మేడం ఎలా నా దగ్గరకు వచ్చారు, ఏం బెనిఫిట్స్ తీసుకున్నారు మేడంని అడుగుదాం. ఇవన్నీ చెప్తుంటే నేను ఎవరో మీకు అర్థం కావట్లేదు కదా. నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ని. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వచ్చు. సేమ్ టైం వెల్నెస్ కోచ్గా మారాలి అన్న కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. ఇప్పుడైతే రమ్య గారు ఇంటర్వ్యూ తీసుకుంటున్నాను నేను. రమ్య గారు మన దగ్గరికి ఎలా వచ్చారు, బిఫోర్ ప్రొఫెషన్ ఏంటి, ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, మన దగ్గరికి వచ్చి ఎంత బెనిఫిట్బుల్ అయ్యారు అనేది అడుగుదాం. రమ్య గారు హాయ్ చెప్పండి మన వాళ్ళకి.
హాయ్ అండి. నా పేరు రమ్య. నేను టీచర్‌గా చేస్తున్నాను.
కొంచెం పెద్ద మాట్లాడరా.
నేను టీచర్‌గా చేస్తున్నాను.
గవర్నమెంట్ టీచర్ అండి.
ఆ! గవర్నమెంట్ టీచర్ అండి.
గవర్నమెంట్ టీచర్స్ కూడా వెల్నెస్ కోచెస్ అవ్వచ్చు. నాలాగా హౌస్ వైఫ్సే కాదు, గవర్నమెంట్ టీచర్స్ కూడా వెల్నెస్ కోచ్ అవుతారు. అంటే మీకు చెప్పాలని చెప్తున్నా, ఏ ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళైనా చేయొచ్చు. ఆ టీచర్ ప్రొఫెషన్ ఏం ఆపేయలేదు కండి.
లేదు మ్యామ్. పార్ట్ టైమ్ చేస్తున్నాను.
ఎలా అనిపిస్తుంది?
వెయిట్ లాస్ వెయిట్ లాస్ కోసం వచ్చాను. కమ్యూనిటీకి వచ్చాక ట్వెల్వ్ కేజీస్ లాస్ అయ్యాను.
పన్నెండు కేజీలు తగ్గారు.
హ్మ్. చాలా హెల్తీగా, హ్యాపీగా ఉన్నాను. కోచ్ ఆప్షన్ తీసుకున్నాను. అండ్ now ఈ ఈరోజు ఈవెంట్‌లో నేను సూపర్వైజర్‌గా తీసుకున్నాను.
ఎన్ని మంత్స్లో సూపర్వైజర్ అయ్యారు?
టూ మంత్స్‌లో.
మన దగ్గరకు వచ్చిన టూ మంత్స్లో రమ్య గారు సూపర్వైజర్ అయ్యారు. అండ్ ఇన్కమ్ ఏమైనా తీసుకున్నారు రమ్య గారు?
ట్వంటీ ట్వంటీ ఫైవ్ థౌసండ్ తీసుకున్నాను.
ఇన్కమ్ కూడా తీసుకున్నారు. మేడంకి మంచి ఇన్కమ్ వస్తుంది, గవర్నమెంట్ టీచరు. ఆయన ఇన్కమ్, సైడ్ ఇన్కమ్ ఎవరికి నచ్చదు చెప్పండి. సేమ్ టైం హెల్త్ ఉంది ఇక్కడ, వెల్త్తో పాటు హెల్త్ ఉంది, అది ఇంపార్టెంట్. రమ్య గారు ఇంకా మీకు ఏమనిపించింది నాతో పాటు జర్నీ ఈ వెల్నెస్ కోచ్గా?
చ చాలా హ్యాపీగా ఉంది. చ హెల్త్ తీసుకున్నా. నేను నా ఫ్యామిలీ మెంబర్స్ కూడా హెల్తీగా ఉన్నాము. అండ్ చాలా హ్యాపీగా ఉన్నాము.
మన సిస్టమ్ ఎలా అనిపించింది? అంటే ఇప్పుడు నాతో ఉన్నారు, మాతో ఈ కంఫర్ట్గా ఆ సిస్టమ్ వర్కౌట్స్ ఏదైనా, అంటే ఈ జూమ్ క్లాసెస్ కానీ మేము ఇచ్చే సిస్టమ్ ఎలా అనిపించింది మీకు?
యాక్చువల్లీ ఇంతకుముందు సెడెంటరీ లైఫ్ స్టైల్ ఉండేది. ఇప్పుడు మార్నింగ్ ఫైవ్తో ఫైవ్ ఓ క్లాక్‌కి నా డే స్టార్ట్ అవుతుంది. ఫైవ్ ఏఎం క్లబ్ రోజు మంచిగా మోటివేషన్ తీసుకుంటాము. And then six o'clock workouts చేస్తున్నాను. Then ఇంట్లో అంతా చూసుకుని స్కూల్‌కి వెళ్ళి మళ్ళీ ఈవినింగ్ వచ్చి ఆహ్, మ
మనం ఇచ్చే ట్రైనింగ్ అంతా బాగానే ఉందా?
Super madam. ఇలాంటి ట్రైనింగ్ ఎక్కడా లేదు. ఇంతకుముందు వే
మీరు చెప్తే నమ్మరండి, అంటే నేనేదో నా డప్పు నేను కొట్టుకుంటున్నాను అనుకుంటారు. మన దగ్గర ఉండే ట్రైనింగ్ సపోర్టు ఎక్కడా లేదు.
లే
వాళ్ళే బెస్ట్ ట్రైనింగ్ ఎవరైనా ఇస్తున్నారు అంటే ఓన్లీ మన కమ్యూనిటీ నుంచే. అంత మేము డెప్త్ సబ్జెక్ట్ ఇచ్చి ఇలా వన్ మంత్లో సూపర్వైజర్, టూ మంత్లో సూపర్వైజర్, వన్ మంత్లో ఓల్డ్ టీమ్స్ మన దగ్గర మీకు చూస్తూనే ఉన్నారు. నా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళందరూ one month or two months supervisor అవుతారు, next month old team start చేసేస్తారు. ఇలా చేస్తున్నామంటే మంచి ట్రైనింగ్ సపోర్ట్ మేము ఇవ్వడం వల్లే సాధ్యమవుతుంది. ఇంత సాటిస్ఫై ఇవ్వడం వల్ల వీళ్ళు కూడా మనకు వచ్చే కోచెస్ కూడా మనకు మంచి ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు. అంతేనా రమ్య గారు?
అవునండి. ఇ
నాతో జర్నీ ఎలా అనిపించింది? పర్లేదా?
<laughs> మేడం సపోర్ట్ లేకపోతే నేను ఇంత త్వరగా హెల్త్ తీసుకునేదాన్ని కాదు.
అంటే సపోర్ట్ నేను అందరికీ చేస్తా వచ్చిన కోచెస్కి, కానీ కంఫర్ట్ జోన్ అంటే మనతో ఉంటే ఏదైనా మాట్లాడొచ్చు, ఏదైనా చెప్పొచ్చు.
ఎనీ డౌట్స్ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ లాగే మ్యామ్ ఏదైనా సరే, ఏదైనా ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా, ఒక సిస్టర్ లాగా ప్రతీదీ సపోర్ట్ చేస్తారు. అది హెల్త్ కావచ్చు, ఎమోషనల్ కావచ్చు, ఫ్యామిలీ ఏదైనా సరే మంచిగా సపోర్ట్.
అంటే ఏదో నా గొప్పలు నేను చెప్పించుకున్నట్టుందిలే, కానీ నేను ఎందుకు చెప్తున్నా అంటే నాతో ఉంటే మీరు కంఫర్ట్గా ఉండగలుగుతారు.
అరే! <laughs>
మీరు జెంట్స్ అయినా లేడీస్ అయినా, నాకు జెంట్స్ కూడా చాలా మంది కోచెస్ ఉన్నారు, లేడీస్ చాలా మంది కోచెస్ ఉన్నారు. మీకు తెలుసు ఇప్పుడు మన దగ్గర థౌజండ్ ప్లస్ పీపుల్ వెయిట్ లాస్కి వచ్చారు. ఆల్మోస్ట్ మన దగ్గర చాలా టీమ్ కోచెస్ ఉన్నారు. అందరూ చాలా కంఫర్ట్గా, నేను అందరికీ ఒకే ప్రయారిటీ ఇస్తాను. కోచ్ ఇవాళ వచ్చిన కొత్త కోచ్కైనా ఎప్పటి నుంచో నా దగ్గర ఉన్న కోచ్కైనా ఒకే ప్రయారిటీ, ఒకే ఇంపార్టెన్స్, ఒకే ట్రైనింగ్ సపోర్ట్ ఉంటుంది. ఇక్కడ ట్రై ఎవరు ఆపేవాళ్ళు లేరు హెర్బల్ లైఫ్లో. స్కై is the limit, ఎంత ఇన్కమైనా సంపాదించుకోవచ్చు. నేను వచ్చిన త్రీ ఇయర్స్లో నా లైఫ్ ఫుల్గా చేంజ్ చేసుకున్నాను. రమ్య గారు వచ్చి టూ మంత్స్లో లైఫ్ అంటే తను చాలా చేయగలను అని నమ్మకం అయితే వచ్చింది. నమ్మకం వచ్చిందా అండి మీకు?
చాలా టూ మంత్స్లో ఇంత ఇన్స్పిరేషన్, ఫస్ట్ మంతే నేను చాలా ఇన్స్పిరేషన్ తీసుకున్నాను. మేడంతో ఫస్ట్ మాట్లాడినప్పుడే కోచ్ ఆప్షన్ తీసుకున్నాను. వన్ మంత్లో నేను నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాను. ఇప్పుడు సెకండ్ మంత్ ఇక్కడికి వచ్చేసరికి నేను సూపర్వైజర్ అయ్యాను.
మీరు వరల్డ్ టీమ్ స్టార్ట్ చేస్తున్నారు కదా నెక్స్ట్ మంత్?
చేస్తున్నాను మ్యామ్, డెఫినెట్గా.
ఖచ్చితంగా చేస్తారు. మళ్ళీ ఇంటర్వ్యూ మీకు చూపిస్తాను ఓల్డ్ టీమ్గా కూడా. ఓల్డ్ టీమ్ స్టార్ట్ చే అంటే ఫోర్ మంత్స్ పడుతుంది వరుసగా చేస్తే. ఆ next month old team start చేసినప్పుడు కూడా మీకు చెప్పిస్తాను. మీరు కూడా కోచ్ ఆప్షన్ తీసుకోవాలి. ఏ ప్రొఫెషన్ అయినా ఉండనివ్వండి, మీరు హౌస్ వైఫా, టీచరా, డాక్టరా, ఎవరైనా అవనివ్వండి. మన దగ్గర తెలుసు కదా లక్ష్మి గారు అసిస్టెంట్ డాక్టర్, వాళ్ళు కూడా వచ్చి ఉన్నారు. ఎవరైనా సరే వెల్నెస్ కోచ్ ఆపర్చునిటీ తీసుకోవాలనుకుంటే ఇక్కడ స్కూల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మీకు Herbalife is the best company, forty five ఇయర్స్గా ఉంది మనకి. ఇవాళ వచ్చిన కొత్త కంపెనీ ఏం కాదు, ఫార్టీ ఫైవ్ ఇయర్స్గా రన్నింగ్ అవుతుంది. ఇక్కడ ఒక్కచోట మనం రాయల్టీ తీసుకునే అవకాశం ఉంది. రాయల్టీ అనేది మనకి ఇక్కడ ఒక్కచోటే దొరుకుతుంది. మనం చనిపోయాక కూడా మన పిల్లలు మన మనం పడ్డ కష్టాన్ని తినగలుగుతారనమాట. అదంతా తెలుసుకోవాలి, దీని గురించి ఇంకా డెప్త్గా తెలుసుకోవాలి అనుకుంటే ఇక్కడ స్కూల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇది నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది. సేమ్ టైం వెయిట్ లాస్ వాళ్ళు కాంటాక్ట్ అవ్వచ్చు, same time work from home ఇలా కోచ్ ఆప్షన్ తీసుకుందాం అనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకేనా? ఇవాళ అయితే వీడియో ఇంతే. వీడియో చివరి దాకా చూసిన thank you so much. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అదొక్కటే మన మెయిన్ ఎజెండా అనమాట. ఇన్కమ్ పరంగా కానీ ఆరోగ్యంగా పరంగా కానీ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. బాయ్ చెప్పండి రమ్య గారు.
బాయ్.
బాయ్.